అంటున్నారని చెప్పి ఒక సోషల్ మీడియాలో అట్లా ఓదరగొట్టి ఆ కేటర్లో కూడా ఒక అనిశ్చితి సృష్టించాలని వాళ్ళు అపోహ పడుతున్నారు. అటువంటి పరిస్థితి ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఒక దశాబ్ద కాలం వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటారు, ఆయన అడుగుజాడల్లో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నారు. సో కూటమి ఐక్యత ఉంది, ఐక్యత ఉంది కాబట్టి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
ఓకే ఓకే,
అయితే టైం ఉందండి.
ఒక నిమిషం సార్. రఫీ గారు, సో ఇందాక శేఖర్ రెడ్డి గారు మాట్లాడారు, ఓవరాల్గా ఆయన ఏం మాట్లాడారో మనం విన్నాం. అసలు మేము 6 నెలల కాలంలో భారీ ఎత్తున ఉద్యోగాలు ఇచ్చాం, తర్వాత రైతు భరోసా ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చాం అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి, పెన్షన్లు కూడా పెంచామని చెప్పేసి చెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏమంటారు మరి, ఆయన చెప్పింది వాస్తవేనా? అంటే తెలుగుదేశం కూటమి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఫెయిల్ అయింది అనేటటువంటి అంశాన్ని కూడా ఆయన లేవనెత్తినటువంటి పరిస్థితి, మీరేమంటారు?
ఫెయిల్ అయిందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన, నాయకుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా, మీకు 40% ఓట్లు వచ్చినాయి కదా, ఫెయిల్ అయిందని చెప్పి మాట్లాడుతున్నారు కదా, మొన్న 2 శాసన మండలి ఎన్నికల్లో మీరు పోటీ పెట్టారు, పోటీ పెట్టి ప్రచారం కూడా చేశారు, మళ్ళీ ఎందుకు తప్పుకున్నారు మీరు? అసలు ఇంకా ఓటర్ లిస్టులే రాలా, ఫిబ్రవరిలో ఎన్నికలు, అప్పుడే పలాయనం చిత్తగించారేంటి, అప్పుడే వెన్ను చూపించారేంటి? మరి మీకు 40% ఓట్లు ఉన్నాయి కదా, ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది కదా, 6 నెలల్లో అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయింది కదా, మరి మీరు ఎందుకు పోటీ నుండి దూరం అయ్యారు? మరి నీటి సంఘాల ఎన్నికలు, మరి పులివెందుల్లో కూడా ఓడిపోయే పరిస్థితి, మరి మీకు ప్రజల్లో అంత బలం ఉంటే మరి మీరు ఎందుకు పోటీల నుండి తప్పుకుంటున్నారు? ఎందుకు మీరు పోటీ చేయలేకపోతా ఉన్నారు? మరి ఎందుకు అసెంబ్లీకి రాలేకపోతా ఉన్నారు? ఒక్కదానికి జవాబు ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? ఇప్పుడు పేరు నాని ఉన్నాడు, దొంగతనం చేశాను, బియ్యం అమ్ముకున్నాను, ఇదిగో డబ్బులు కడుతున్నాను, కోటి రూపాయలు కాదు ఇంకో 70 లక్షలు కూడా కడతాను, నన్ను వదిలేయండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఇంటికి కన్నం వేశాను, గోడ పగిలింది, ఇటుకలు పడి నేను ఇటుకలు మళ్ళీ నేను గోడ కన్నం గుడి చేస్తాను, నన్ను వదిలేయండి అన్నాడు ఒక దొంగ. అలా ఉంది పందికొక్కుల పరిస్థితి. ఇప్పుడు పేపర్లో ఉంది, ఎంత కాకినాడ స్టెల్లా షిప్లో 1320 టన్నుల బియ్యం, అంటే విదేశ మార్గదర్శనం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పీడిఎస్ బియ్యం పంపించాలా? చట్ట విరుద్ధంగా ఆ పీడిఎస్ బియ్యం పంపించాలా?
పీడిఎస్
అయితే వాళ్ళు కోర్టుకు వెళ్తే భయపడిపోయి షిప్ని వదిలేయాలా? కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? బియ్యం అగ్రిమెంట్కి సంబంధించి పంపించమంది, అంతేగాని పీడిఎస్ బియ్యం పంపించమని కేంద్ర ప్రభుత్వం చెప్పలేదు కదా. కేంద్ర ప్రభుత్వం చెప్తుందా పీడిఎస్ బియ్యం అని పంపించండి, మనకు విదేశ మార్గం రావాలా అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రజ్యోతిలో చెప్పిందా?
ఇప్పుడు ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు ఆయన, నెల్లూరులో తక్కువ వర్షాలు వచ్చినాయా? మొన్న 3 తుఫాన్లు, ఒకటి కాదు రెండు కాదు. తమిళనాడు, నెల్లూరు, తిరుపతిలో ఎంత వర్షం వచ్చిందో వర్షపాతం ఆ అధికారులు అడిగి చెప్తారు, పేపర్లు తిరిగేస్తే చెప్తారు.
శేఖర్ రెడ్డి గారు ఆన్సర్ చేయండి.
మీకు ఎక్కడ కూడా తార్ రోడ్డు అనేది వర్షం వస్తే అది విడిపోతుంది.
నేను మాట్లాడతాను.
కానీ రాష్ట్ర వ్యాప్తంగా 870 కోట్ల రూపాయలతో గుంతలు పూడుస్తూ ఉన్నాం. కళ్ళకు కనిపించట్లేదు. ఈ కంపెనీలు రావట్లేదా? విశాఖపట్నంలో టీసీఎస్ పని ప్రారంభించింది.
శేఖర్ రెడ్డి గారు మాట్లాడండి.
రకరకాల కంపెనీలు అగ్రిమెంట్లు చేసుకుంటా ఉన్నాయి.
శేఖర్ రెడ్డి గారు సార్, శేఖర్ రెడ్డి గారు మీకు ఏదో సమాధానం చెప్పాలంటున్నారు. శేఖర్ రెడ్డి గారు
పోలవరాన్ని గోదావరిలో కలిపారు.
ఆయన మాట్లాడిన తర్వాతే మాట్లాడతలేదు సార్, ఆయన మాట్లాడిన తర్వాత మాట్లాడతాను సార్.
పోలవరాన్ని గోదావరిలో కలిపేశారు. రివర్స్ టెండరింగ్ అని చెప్పి 8 నెలలు పని ఆపేయటం వల్ల ఆ గేటు బండి కానీ, ఆ శిల్పే కానీ, కాపర్ డ్యాములు కానీ మొత్తం కూడా పని జరుగుతున్న పని ఆపేయటం వల్ల పాడైపోయింది. డయాఫ్రమ్ వాళ్ళు 15,000 కోట్ల రూపాయలు నష్టం తీసుకొచ్చాడు ఈ పెద్ద మనిషి. ఇవాళ మళ్ళీ మాట్లాడుతా ఉన్నాడు.
టైం అవుతుంది సార్, ఒక్క నిమిషం మాట్లాడు. శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు ఈరోజు మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఆయన సమాధానం చెప్పారు.
41 పాయింట్లు కాదు,
మీరు మీట్లో ఉన్నట్టుంది బహుశా, చూడండి
ఎస్ సార్, ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి సార్. సార్ ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి. ఒకవైపున ఆకాశానికి చిల్లు పడతా ఉంటే మా పవన్ కళ్యాణ్ వెళ్ళి చీమ చర్మంతో చిల్లు కుట్టాడని చెప్పే జన సైనికులు, మా చంద్రబాబు నాయుడు వెళ్ళి చీమ చర్మంతో ఆ చిల్లును కుట్టేశాడని చెప్పే ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో ఆ పార్టీకి మంచి అదృష్టం సార్. అది రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం కూడా.
నేను అడిగినా చెప్పండి. ఎమ్మెల్సీ ఎందుకు పారిపోయారు? మీకు 40% ఓట్లు ఉంటే అది చెప్పండి. నీటి సంఘాల ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదు?
మాట్లాడిన సేపు మాట్లాడాడు కదా, ఉన్నాను కదా కామ్గా, ముందు అతన్ని ఆపండి. ఏం సార్ శేష్ బాబు గారు
అదే అడుగుతున్నా, చిల్లుల సంగతి కాదు, ఎమ్మెల్సీలు ఎందుకు పారిపోయారు చెప్పండి.
ముందు ఆ దరిద్రుని ఆపండి సార్,
ప్లీజ్ ప్లీజ్, కొంచెం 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 బాగా మామూలుగా మాట్లాడండి please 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 please
అరే లుచ్చా ఆగరా, లుచ్చాగా మాట్లాడుతున్నావు.
ఆపండి sir.
please please, అలాంటి వర్డ్స్ వద్దు please.
అరే లుచ్చా, సరిగ్గా మాట్లాడరా లుచ్చా.
Language language control language sir please. అంటే చాలా చాలా ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా సాగుతోంది.
Control language.
అందరూ మాట్లాడు
ఎవరి వర్షం వాళ్ళు వినిపించుకోవడం కోసమే మనం ఈ డిబేట్.
ఆ లుచ్చా అలాగే
సో ఎవరి గురించి మనం
ఆ మధ్యలో
మాట్లాడతాడు వాడు.
మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు.
తిడతాను సార్. నేను అందుకే దుర్మార్గుడు పనికి మాలోడు అనేది అందుకే సార్. నేను ఆయన ఊరక అన్ను. నేను
వద్దు వద్దు, అలాంటి మాటలు వద్దండి ప్లీజ్, అలాంటి మాటలు
ఇట్లాంటి లుచ్చా రాకూడదు పెడతారు
ఎందుకండి ఆ
వద్దు, విత్డ్రా చేసుకోవాలి మీరు,
చూడండి పొద్దున్నే మీరు డిబేట్
మాటలు,
అలాంటి మాటలు మాట్లాడొద్దు.
లో ఇలాంటి
ఎందుకండి ఆ మాటలు?
ఇప్పుడు ఇక్కడ మనము
ఎదవలు
Shekhar Reddy గారు కరెక్ట్ కాదు ఇది.
సజావుగా చర్చ నడిపించాలనే ఉద్దేశంతోనే
ఎందుకు?
శేఖర్ రెడ్డి గారు
మనం వచ్చాం. సో సజావుగా చర్చ నడిపిద్దాం.
చెప్పేది
సుహృద్భావ వాతావరణం, సుహృద్భావ వాతావరణం,
వాస్తవంగా మీ పాలన ఏం జరిగింది, వారి పరిపాలన ఏం జరిగింది అనేది ఇప్పుడు మనకి ఇంపార్టెంట్. సో మీ వ్యక్తిగతం ఆయన వ్యక్తిగతాలతో ఇక్కడ మనకు అవసరం లేదు, వ్యక్తిగత దూషణలు
ఆయన
వ్యక్తిగతాలు.
వద్దండి ప్లీజ్.
సార్ సార్ శేష్ బాబు గారికి ఒక చిన్న మాట చెప్పాలి సార్. సార్ శేష్ బాబు గారు 13 లక్షల కోట్లు రాష్ట్ర అప్పు అంటున్నాడు సార్.
లేదులేండి
కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అసెంబ్లీలో 6,46,000 కోట్లు తెచ్చింది సార్.
లేదండి లేదండి, అది 9 లక్షల కోట్లు, 9,40,000 కోట్లు.
కార్పొరేషన్లు ఏం చేస్తారు?
రాష్ట్ర అప్పు గురించి కేశబాబు గారు రాష్ట్ర అప్పు గురించి బుద్ధి జ్ఞానం లేకుండా ఎట్లా మాట్లాడతారు సార్?
కార్పొరేషన్ అప్పులు కలపరా?
ఇది వైఎస్ఆర్ Congress పార్టీ మీద వేసే ముద్ర కాదు, తప్పుడు ప్రచారం కాదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్రాండ్ తప్పుతీస్తా ఉన్నారు మీరు, రాష్ట్ర ప్రజల్ని కించపరుస్తా ఉన్నారు.
అంటే అసెంబ్లీలో జరిగిన 9,47,000 కోట్లు అండి శేఖర్ రెడ్డి గారు, 9,47,000 కోట్లు.
ఇంకొక మాట,
తర్వాత అప్పులకు సంబంధించిన డెఫినేషన్ ఇంపార్టెంట్ ఇక్కడ మనకు. అప్పు అంటే ఏంది అనేది డెఫినేషన్. ఇప్పుడు అప్పు అంటే ప్రభుత్వాల నుంచి తీసుకునేది కాదండి, కేంద్ర ప్రభుత్వం నుంచో లేకపోతే సెక్యూరిటీస్ వేలం ద్వారా తీసుకున్న అప్పు మాత్రమే కాదు, మనం వెళ్తూ వెళ్తూ పెట్టిపోయిన అప్పు కూడా తీర్చాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీదే ఉంది.
కలెక్టర్ ఆఫీసులు, పార్కులు తాకట్టు పెట్టిన అప్పుడు ఇంకా బయటికి రాలా. కలెక్టర్ ఆఫీసులు, పార్కులు, ఎంఆర్ఓ ఆఫీసులు, హాస్పిటల్ తాకట్టు పెట్టినటువంటి అప్పుడు ఇంకా బయటికి రాలా, ఎతుకుతున్నాం.
దమ్ము ధైర్యం అసెంబ్లీలో పెట్టమని కార్డులు బయట చూపించడం కాదు, అసెంబ్లీలో చూపించమని. మరి అసెంబ్లీలో చూపించే దమ్ము లేదు, ధైర్యం లేదు, బయటకు వచ్చి మాట్లాడతారు.
నువ్వు అసెంబ్లీకి రావయ్యా, నువ్వు అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీలో చూపించమంటావు.
దాన్ని మీరు సమర్థిస్తారా మీడియా కాబట్టి?
అసెంబ్లీకి రాకుండా నువ్వు పలాయనం చిత్తగించి అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీ గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడుంది?
డబల్ ఏంటి
అసెంబ్లీలోనే క్లియర్ కట్గా చెప్పారు ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది, ఏమేమి అప్పుల కింద ఉన్నాయనేది అసెంబ్లీలోనే ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అలాగే ఆర్థిక శాఖ మంత్రి చెప్పారు. మీరేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అప్పుకి డెఫినేషన్ అనేది ఇంపార్టెంట్. అది తెలియక ఈరోజు మనం అంతా కొట్టుకుంటున్నాం. అప్పు మీన్స్ ఏంటి? మీరు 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 నా దగ్గర నుంచి ఒక అప్పు తీసుకున్నారండి, కానీ మీరు ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీ పోతూ పోతూ పెట్టిపోయినటువంటి అప్పులు తీర్చాల్సిన బాధ్యత ఎవరిది సార్?
సార్
అవన్నీ అప్పుల కిందకి రావా?
sir sir
మీరు కేవలం కార్పొరేషన్ల ద్వారా పబ్లిక్ సెక్యూరిటీస్ వేలం ద్వారా తీసుకున్న వాటిని అప్పులుగా పరిగణిస్తే మిగతా డబ్బులు ఎవరు తీరుస్తారు?
sir sir
వైఎస్ఆర్ Congress పార్టీ పార్టీ ఫండ్ నుంచి ఇవ్వదు కదా. సో వాటిని కూడా అప్పులుగా చెప్పారు, వాటికి మీరు సమాధానం చెప్పండి. అంతేగాని మాది 6 లక్షల కోట్లే కూటమి ప్రభుత్వం మా మీద చేస్తుందని కాదు. మీరు ఏదైతే సంక్షేమానికి అప్పు పెట్టిపోయినటువంటి ఉన్నాయో వాటిని ఎవరు చెల్లించాలి, దానికి సమాధానం చెప్పండి మీరు.
రాజుగారు సరే, చంద్రబాబు నాయుడు
నా ప్రశ్నకు సమాధానం చెప్పానండి. ఎమ్మెల్సీకి ఎందుకు పారిపోయారు? 40% ఓట్లుంటే.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రఫీ గారు, మనకు టైం అయిపోతుంది, మిగతా ప్యానల్స్ సార్ మాట్లాడండి.
2019 ఆగండి,
శేఖర్ రెడ్డి గారు,
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2019లో దిగిపోయే ముందు పెట్టిపోయినటువంటి బకాయిలు మొత్తం ఎవరు చెల్లించాలి సార్?
ఖచ్చితంగా అబ్జల్యూట్లీ తర్వాత వచ్చే ప్రభుత్వం చెల్లించాల్సిందే, వాటిని అప్పులు అంటాం. ఇక్కడ అప్పుల గురించి నేను మాట్లాడుతున్నా, ఎవరు చెల్లించాలి కాదు, ఖచ్చితంగా దిగిపోయే ప్రభుత్వం పెట్టినటువంటి అప్పుల్ని వచ్చే ప్రభుత్వం చెల్లించాల్సిందే, వాటిని అప్పులు అంటాం మరి.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాన్ని అప్పు కింద లెక్కేస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దిగిపోయే టయానికి చేసినటువంటి అప్పు మొత్తం 5 లక్షల కోట్లు.
ఓకే,
మరి 974,000 కోట్లు వాళ్ళు చూపిస్తే అదే 5 లక్షల కోట్లు మొత్తం. మరి మేం చేసింది ఏంటంటే చంద్రబాబు నాయుడు చేసిందంత 2 ఏళ్ళు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారండి 3,67,000 కోట్లు అని చెప్పారు, వీటన్నిటితో కలిపి మీరేమో 5 లక్షలు అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎన్ని రోడ్లు వేశారో చూపించగలం మీరేమన్నా చూపించగలరా?
ఇంకో మాట సార్, వైఎస్ఆర్ Congress పార్టీ ఏం చేయలేదా, వెనక్కి పోయిందా సార్? ప్యానెల్లో ఉన్న వాళ్ళు వీళ్ళకి ఎవరికి తెలుసో లేదో, రవికిరణ్ గారికి కొద్దిగా తెలుసండి జిఎస్డిపి అంటే ఏందనేది. జిఎస్డిపిలో సార్ చంద్రబాబు హయాం కంటే కూడా అగ్రికల్చర్ లో 28,000 కోట్ల రూపాయలు పెంచాం, మైనింగ్ లో 1,500 కోట్లు పెంచాం, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో 25,000 కోట్లు పెంచాం, ఎలక్ట్రిసిటీ గ్యాస్ వాటర్ లో 4,889 కోట్లు పెంచాం, ట్రేడ్ రిపేర్ లో 8,755 కోట్లు. మొత్తంగా జిఎస్డిపి వసూలులో కరెంట్ ప్రైజెస్ ప్రకారం 2018-19 నాటికి రాష్ట్రం 7.9 లక్షల కోట్లు ఉంటే మేం దిగిపోయేటానికి 12.91 లక్షల కోట్లు, అంటే ఆల్మోస్ట్ డబుల్ పెంచాం రాష్ట్ర ఆదాయం.
రాష్ట్రంలో ఉత్పత్తులు పెంచింది డబల్. ఇది రాజ్యసభలో పంకజ్ చౌదరి గారు ఇచ్చినటువంటి డేటా, నేను చెప్పేది కాదు. జిఎస్డిపిలో సార్ ఏదైతే వృద్ధి రేట్ సార్ 16వ స్థానంలో ఉంటే 4వ స్థానం. వ్యవసాయ వృద్ధి రేటు 26 నుంచి 8, పారిశ్రామిక వృద్ధి రేటు 17 నుంచి 4, సేవారంగ వృద్ధి రేటు 11 నుంచి 3, తలసరి ఆదాయం 90,000 రూపాయలు పెంచాము సార్. ఇంకోటి ఉద్యోగాల గురించి శేష్ బాబు గారు బాగా మాట్లాడారు సార్. సార్ ప్లీజ్ నాకు ఒకే ఒక సెకండ్ ఇవ్వండి సార్. వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గ్రూప్ 1 110, గ్రూప్ 2 897, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ 22,297, DSC 1998 4,534, DSC 2008 2,193, DSC 2014 6,100, GAD department 3,784, special DSC 1,802, police 6,511, medical 1,247, ఏదైతే హోమియోపతి 53, స్టాఫ్ నర్స్ 60,450, అలాగే సచివాలయ ఎంప్లాయీలు 1,26,000, అదర్స్ 387, 1 2 ఇచ్చినాయి. మొత్తంగా 2,36,502 ఉద్యోగాలు శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు వైఎస్ఆర్ Congress పార్టీ కల్పించింది.
ఓకే
ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదు ఇది.
ఓకే ఓకే కిరణ్ గారు, పెద్దిరెడ్డి కిరణ్ గారు ఒకసారి మాట్లాడండి. జిఎస్డిపికి సంబంధించి ఆయన చెప్పారు, ఒకసారి దాని మీద
నేను అడిగిన దానికి చెప్పాలండి. 40% ఓట్లు ఉంటే ఎమ్మెల్సీలో పోటీ చేయకుండా ఎందుకు పారిపోయారండి?
నేను అడుగుతా ఉన్నాను, 50,000 ఇచ్చే దమ్ముంది అయ్యా ఈ 5 ఏళ్ళలో ఈ ప్రభుత్వానికి? లేకపోగా సార్ ఒకటి లేకపోగా
సార్ ఇప్పుడు ఒకటి
సార్ ఒక్క నిమిషం శేఖర్ రెడ్డి గారు,
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది 34,700 సార్.
టైం అవుతుంది మనకు
5 ఏళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది 34,700.
ఇప్పుడు మీరు 5 ఏళ్ల లెక్క చెప్తుంటారు, మనం కావాల్సింది 6 నెలల లెక్క.
సార్ ఇప్పుడు నేను అదే అంటున్నాను, వారేమో 5 ఏళ్ళ
ఒకసారి కిరణ్ గారు మాట్లాడండి.
5 ఏళ్ళ ఇచ్చింది 34,700 ఆయన.
లెక్క చెప్తున్నారు, ఇప్పుడు మనకేమో 6 నెలల లెక్క, అది ఇది లెక్క సెట్ అవ్వదండి. అయితే నా ఒక్క పాయింట్ ఏంటంటే మిత్రులందరూ
ఒక్క ఉద్యోగం నెలలు
శేఖర్ రెడ్డి గారు
6 మాసాల్లో
లక్ష
ఒక్క నిమిషం టైం అవుతుంది, మాట్లాడనివ్వండి
ఒకసారి ఒకసారి సార్, ఒకసారి ఒకసారి టైం అయిపోతుంది సార్.
6 నెలల్లో 26,000 ఉద్యోగాలు ఇచ్చాము.
మాట్లాడనివ్వండి సార్, ప్లీజ్ మాట్లాడండి.
సార్ సార్
శేఖర్
ఉద్యోగం.
సార్ ఒకసారి సార్, శేఖర్ రెడ్డి గారు ఒకసారి ఒకసారి పాయింట్ ఏంటంటే మేము 6 మాసాల్లో చేసినవన్నీ మా మిత్రపక్షాలు చెప్పారు.
రెడ్డి గారు కొంచెం చెప్పండి.
ముఖ్యమైన పాయింట్, ఈరోజు గ్రామాలకు వెళ్తే రైతులు చాలా హ్యాపీగా ఉన్నారండి. అది మీ ఛానల్ ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. నేను స్వయంగా వెళ్ళాను, పరిశీలించాను కూడా చెప్తున్నాను. ఎందుకంటే మనం ఆంధ్రప్రదేశ్ ప్రధానంగా గ్రామీణ ప్రాంతం, 60-70% మంది గ్రామాల మీద ఆధారపడి ఉన్నారు, అక్కడ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. మా ప్రభుత్వంలో సాధించింది ఏంటంటే రైతు వెంటనే ఏదైతే తన యొక్క వరిని అమ్మితే వెంటనే రెండు రోజుల్లోనే, తప్పితే 3 రోజు నేరుగా వాళ్ళ ఖాతాలో పడిపోతుందండి. నేరుగా వాళ్ళ ఖాతాల్లో. గత ప్రభుత్వ హయాంలో అలా జరగలేదండి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి 10 రోజులు ఇస్తా ఉన్నారు, 21 రోజులు ఇస్తున్నారు, 100 రోజులు అయిన పరిస్థితి లేదు. మా ప్రభుత్వం వచ్చాక 1600 కోట్లు పెండింగ్ పడిపోయింది, ఇవ్వలేకపోయారు. మా ప్రభుత్వం వచ్చాక అన్ని క్లియర్ చేసుకుంటూ వచ్చినవి కాకుండా ఈ రోజు గ్రామాల్లో 2 రోజుల్లో అకౌంట్లో పడుతున్నాయి సార్. ఎవరన్నా ఒకసారి వెరిఫై చేసుకోండి. ఇంకో ముఖ్యమైన సవరణ, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే వరి ధాన్యాన్ని కేవలం ఒక రైస్ మిల్కే అమ్మాలని చెప్పి నిబంధనలు పెట్టేవాళ్ళు, వాళ్ళకే అమ్మాలి. దాంతో మోనోపోలీ అయిపోయిందండి. వాళ్ళు ఎలా చెప్తే అలాగా. అక్కడ జగన్ ప్రభుత్వం ఎలా ఉందంటే ఆర్బీకేలో తేమ శాతం టెస్ట్ చేసేవాళ్ళు. ఆ తేమ శాతం బట్టి డబ్బులు ఇస్తారంటే అలా కాదు. ఆ రైస్ మిల్లర్ దగ్గర తేమ శాతం టెస్ట్ చేస్తారు, వాళ్ళదే నికరం. ఇక్కడ ఒక లెక్క చూపిస్తే అక్కడ తక్కువ లెక్క చూపిస్తే వాళ్ళు డబ్బులు ఎక్కువ వేస్తారు. మా ప్రభుత్వం అలా కాదండి. ఆ రైతు సేవా కేంద్రాల్లో తేమ శాతం టెస్ట్ చేసింది ఫైనల్. మూడోది, ఏ ఎక్కడికైనా అమ్ముకోవచ్చు, ఏ రైస్ మిల్ కైనా అమ్ముకోవచ్చు, లేదా ప్రైవేట్ కైనా అమ్ముకోవచ్చు. సో వాళ్ళకి ఎక్కడ డబ్బులు వస్తే అక్కడ అమ్ముకుంటున్నారు. ఎక్కడ కుదరట్లేదు, ప్రభుత్వం ఇస్తుంటే ప్రభుత్వం 2 రోజులు వేసేస్తుంది, 2 రోజులు వేసేస్తుంది. సో గ్రామాల్లో రైతులు, ఇది చాలా ముఖ్యమైన పాయింట్, చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే గ్రామాల్లో ఏదైతే వాళ్ళ బకాయిలు కూడా ఇచ్చారో, అలాగే గ్రామాలకు నేరుగా నిధులు వెళ్ళాయి. గత ప్రభుత్వ హయాంలో నేరుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు గ్రామాలకు వేయలేదు. అలాగే మా ప్రభుత్వం వేశారు. పంచాయతీ అధ్యక్షులు నిధులు వస్తున్నాయి నేరుగా, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నేరుగా, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నేరుగా వస్తున్నాయి. అలాగే ఆగస్టు 15 కూడా మనం చూసే వాళ్ళు నేరుగా డబ్బులు ఇచ్చారు జరుపుకోమని. సో గ్రామాల్లో ముఖ్యమైన డెవలప్మెంట్ అండి ఇది. గ్రామాల్లో చాలా హ్యాపీగా ఉన్నారు, రైతులు హ్యాపీగా ఉన్నారు. మిగతా మా మిత్రపక్షాలు చేసి చెప్పిన అన్నింటిలో నేను ఏకీభవిస్తున్నాను.
ఓకే, ఫైనల్ కంక్లూడ్ చేస్తాం. శేఖర్ రెడ్డి గారు, మీరే మీ మిగతా ముగ్గురికి మీరు సమాధానం చెప్తారు. ఒక్కసారి శేషుబాబు గారితో మాట్లాడదాం. మీరు మాట్లాడారు కదా, కంక్లూడ్ చేద్దాం ప్లీజ్. శేషుబాబు గారు మాట్లాడండి.
సార్ శేఖర్ రెడ్డి గారు, ఇప్పుడు ఏదైతే రవికిరణ్ గారు చెప్పారో నిజంగా గ్రామాల్లో నాదెండ్ల మనోహర్ గారు డైరెక్ట్ గా ఎక్కడైతే ధాన్యపు రాసులు ఉన్నాయో రాసుల దగ్గరికి వచ్చి రైతులతో మాట్లాడి ఉన్న పళంగా మనం గోడౌన్కి పంపించినటువంటి పరిస్థితిని మేము కళ్ళారా చూసాం మేము. అలాగే మీరు చెప్పినటువంటి ధాన్యానికి ఏదైతే గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిందో ఇమ్మీడియట్ గా ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతులకు మేలు జరగాలనేటటువంటి ఉద్దేశంతో ఆ 900 చిల్లర కోట్లు వెంటనే రిలీజ్ చేయడం జరిగింది, రైతుల ఖాతాల్లో వేయడం జరిగింది. మీ ప్రభుత్వ టైంలో రైతు భరోసా కేంద్రాల చుట్టూ తిరిగిన కాళ్ళు అరిగిపోయినా సరే ఆ డబ్బులు ఇవ్వలేదు, మీరు అలాగే వెళ్ళిపోయారు.
1600 అండి, 1600.
అలాగే ఎన్ని పెండింగ్ పెట్టి వెళ్ళిపోయారు అనేది ఇంకో డిబేట్ లో మాట్లాడుతున్నాం, టైం అయిపోయింది అన్నారు కాబట్టి. ఎంత పెండింగ్ అనేది నా దగ్గర మొత్తం లిస్ట్ ఉంది మీ ప్రభుత్వం ఉండగాను. అలాగే నోటిఫికేషన్ విషయంలో చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు అవనగడ్డతో సహా రాష్ట్రం మొత్తం చెప్పారు డిఎస్సి నోటిఫికేషన్ వేస్తున్నామని చెప్పి. అందరూ కోచింగ్లకు వెళ్ళి వాళ్ళు వేరే ఉద్యోగం చూసుకోలేక వేరే పని చేసుకోలేక ఎంత మంది నిరుద్యోగులు ఎదురు చూశారు డిఎస్సి ఒక్క నోటిఫికేషన్ కూడా మీరు ఇవ్వలేదు అసలు.
ఏదమ్మో శేఖర్ రెడ్డి గారు చెప్పారు స్పెషల్ డిఎస్సి వేసాం
అలాగే మీరు కట్టినటువంటి గ్రామ సచివాలయాలు, నిధులు తీసుకెళ్లి
అవన్నీ
1885 అని చెప్పారు.
గ్రామ సచివాలయాలు బిల్డింగ్లు
సాక్షి పేపర్లో వచ్చినాయి చెప్పారు.
తర్వాత ఓకే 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 శేషుబాబు గారు ఫైనల్.
కట్టి అవి ఈ రోజు కూడా బూజు పట్టి ఉన్నాయి. అలాగే ఏదైనా మీ ఇష్టం వచ్చిన డాటా తీసుకోండి.
రఫీ గారు 1 minute క్లోజ్ చేయండి. రఫీ గారు టైం ఇలా పాపం, 1 minute.
40% ఓట్లునే ప్రభుత్వ వ్యతిరేకత వచ్చిందని చెప్పిన పెద్ద మనిషి 2 ఎమ్మెల్సీ అభ్యర్థులు పెట్టి ఎందుకు పలాయనం చిత్తగించాడు? ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారనే పలాయనం చిత్తగించాడు. దానికి జవాబు లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర, ఎవరి దగ్గర లేదు.
కరెక్ట్.
నీటి సంఘాలు.